ఇక్కడ కనబడుతున్నది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండగ అనే విధంగా మార్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేదా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1956 నుండి 2014 వరకు జరగని అభివృద్ధిని కేవలం 10 ఏళ్ల కాలంలో చేసి చూపెట్టిండు కేసీఆర్. దానితో పాటు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవుసం అంటే దండగా, ఎవుసం జోలికి ఓ అద్దరా నాయన, అప్పుల పాలైపోతాం, ఆత్మహత్యలు, పురుగు మందు డబ్బాలతోని ఏ భూతల్లిని నమ్ముకున్నామో అక్కడనే మనం చివరి శ్వాస వదలాల్సి వస్తుంది అనే పరిస్థితి నుండి వ్యవసాయం పండుగ, వ్యవసాయం పెట్టుకుంటే ప్రభుత్వం సాయం చేస్తుంది, రైతు బంధు వస్తుంది, భరోసా వస్తుంది, అన్ని రకాలుగా సాయం చేస్తుంది, 24 గంటల కరెంట్ ఇస్తుంది, నీళ్లను 24 గంటలు అందించే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అనే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండు కేసీఆర్. ఎస్, నేను చెప్పేది అక్షరాల నిత్యం. ఎందుకు ఈ పచ్చి నిజాలు తెలవక తెలంగాణ ప్రాంత బిడ్డలను అబాసు పాలు చేసి ఆగమాగం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎస్, మీకు ఇక్కడ కావాలంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చూడండి. కేసీఆర్ కోటి ఎకరాల ఎవుసం, కాంగ్రెస్ కోటి అబద్ధాల మోసం అంటూ కూడా చెప్పిన అంశం కనబడుతుంది. కేసీఆర్ కోటి ఎకరాల సాగునీటికి అందించిన పరిస్థితి కనబడుతుంది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కోటి అబద్ధాలని చెప్పి అధికారంలోకి వచ్చిందనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆల్రెడీ రియలైజ్ అయ్యలు. అది వాస్తవమా అవాస్తవమా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. మనందరం కూడా కళ్ళారా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో 1,00,000 కోట్లకు పెరిగిన తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తుల సంపద అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఒకసారి దశాబ్ది సాగు ప్రగతిని కళ్ళకు కట్టిన రిజర్వ్ బ్యాంకు నివేదిక, 6 దశాబ్దాల ఉమ్మడి పాలనలో కునారగిలిన తెలంగాణ వ్యవసాయం, 10 ఏళ్ల రైతు కేంద్రంగా పాలన, కేసీఆర్ హయాంలో పండుగల సాగు, అబద్ధాలను ప్రచారంలో పెట్టి అన్నదాతలను ఆగం చేసిన కాంగ్రెస్, తప్పుడు ప్రచారాన్ని పటాపంచలు చేసిన ఆర్బీఐ తాజా నివేదిక, ఆహార ఉత్పత్తులలో దేశంలోనే అగ్రగామిగా ఎదిగిన తెలంగాణ, సాగు విస్తీర్ణం 231%, ధాన్యం ఉత్పత్తి 280% వృద్ధి. ఏడాది కాలంలో వ్యవసాయాన్ని ఆగం పట్టించిన కాంగ్రెస్ సర్కార్, రైతు బంధుకు ఎగనామం, ధాన్యం కొనుగోలు ఆగమాగం, సరిపడా ఎరువులు, కరెంటు, సాగు నీళ్ళివ్వలేక సతమతం, కాళేశ్వరంపై కక్షతో రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే కుతంత్రం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతున్నది అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో అద్భుతమైన అద్భుతమైన వ్యవసాయం విస్తీర్ణ అనేది అద్భుతంగా కొనసాగింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అబాసుపాలు చేసి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలను మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇకనైనా నిజాలను తెలుసుకోండి. ఇక్కడ ఆర్బీఐ ఇచ్చిన నివేదిక చాలా క్లారిటీగా కండ్ల ముందు కనబడుతున్నది. మీరు చూడాలనుకున్నా చూడొద్దనుకున్నా నమస్తే తెలంగాణ పేపర్ను చదువురి, అందులో వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి.
ఇక రెక్కలిరిగిన రైతులు, డొక్కలెగిన పశువులు అంటూ కూడా చూడొచ్చు. బీలుబారిన భూములు, నోళ్లు తెరిసిన బావులు, పడావు పొలాలు, కరెంటు పడిగాపులు, బాయికాడ జాగారాలు, చెప్పుల బారులు, వలసపోతలు, బక్క రైతు బలవన్మరణం. 60 ఏళ్ల కాంగ్రెస్ ఏలుబడిలో తెలంగాణ పరిస్థితి ఇదే. రోటి కపడ అంటూ ఓటి మాటలతో ఉన్న గోనెనిచ్చి ఊడగొట్టింది కాంగ్రెస్. ఇక దేశమంతా రైతులు సాగు సంక్షోభంతో సంఘర్షణ సాగిస్తుంటే తెలంగాణ రైతన్న మాత్రం సమైక్య పాలకులతోనూ పోరాడాల్సి వచ్చింది. కేసీఆర్ రూపంలో కాలం కలిసి వచ్చినప్పుడు, కాళేశ్వరం అనే నీళ్లు, కరెంట్ అనే ఊతం దొరికినప్పుడు మోడువారిన చెట్టు లాంటి తెలంగాణ వ్యవసాయ రంగాన్ని కూడా పచ్చగా చిగురించింది. నాడు కాంగ్రెస్ పాలనలో పురుగుల మందే పెరుగన్నమైతే కేసీఆర్ ఆ పెరుగన్నాన్ని పరమాన్నంగా మార్చారు. తెలంగాణను రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా కూడా నిలిపాడు. కేసీఆర్ సాగు సంస్కరణలను రిజర్వ్ బ్యాంక్ తన తాజా నివేదికలో ఎలుగెత్తి చాటింది. 10 ఏళ్లలో సాగు విస్తరణ 231% పెరిగింది. ధాన్యం దిగుబడి 280% వృద్ధి చెందింది. మడి తడిపేందుకు దుఃఖపడిన సందర్భం నుంచి 3 పంటలకు సరిపోయే కోటి ఎకరాలకు నీళ్లందించే గొప్ప సంపదను సృష్టించుకున్నాం. ఆహార ఉత్పత్తులలో రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలిచింది. ఇది కేసీఆర్ గారి పరిపాలనలో అద్భుతంగా సాగింది. పచ్చని పంట చేన్లు, పుట్టల కొద్దీ వడ్ల రాశులను నవ్వుతున్న రైతన్నను చూస్తే రోటి కపడ రోతపాట బ్యాచ్ని తట్టుకోలేకపోయింది. సాగు ఆగమైంది. కేసీఆర్ అన్నదాతల్ని పట్టించుకోలేదు, నమ్మండి అదంతా ధ్వంసమైందంటూ కాంగ్రెస్ శతవిధాలా ప్రయత్నించింది. అబద్ధాలన్నీ పేర్చిన గ్యారెడీని నమ్మి కాడి పడేసిన వాళ్ళను ఉన్నారు. ఇక పాలసముద్రమైనా సరే పగిలిపోవడానికి చిన్న చింతపండు ముక్క చాలదా? అమృత కలశాన్ని గరళమ చేసేందుకు ఒక విషపు చుక్క చాలదా? ఇది కదా ఫుడ్ పాయిజన్. కేసీఆర్ దిద్దిన వ్యవసాయానికి కితాబిచ్చి కాంగ్రెస్ రుద్దిన అబద్ధాలను ఎండగట్టింది ఆర్బీఐ నివేదిక. తెలంగాణను సాధించిన సాగు విప్లవం విలువంతోనే ఇప్పటికైనా వెల్లడైందని సంతోషించాలనా? ఆ స్వర్ణయుగాన్ని సత్తురేఖ కోసం వదిలేసుకొని మోసపోయిన రైతును చూసి బాధపడాలనా అంటూ పూర్తి స్థాయిలో ఆర్బీఐ ఇచ్చిన నివేదికను ఒక్కసారి మనం చూడాలి. తెలంగాణ యావత్తు సమాజం కూడా చూడాలి. ఏంది కేసీఆర్ పాలన తెలంగాణ రాష్ట్రానికి అద్భుతమైన ప్రగతి రథంలో పోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అబద్ధాలను మొత్తం పేర్చి ప్రజలకు పంచే ప్రయత్నం చేసిండ్రు. దీంట్లో కొంతమంది భ్రమలో వెళ్ళిపోయిళ్ళు, మరికొంతమంది ఈ అబద్ధాలను నమ్మాల్సిన పరిస్థితి, నమ్మించాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఏ విధంగా జరిగిందో కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఇక్కడ చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, 10 ఏళ్లలో పెరిగిన సాగు విస్తీర్ణం ఎంత? 231%. ధాన్యం ఉత్పత్తులలో వృద్ధి రేటు ఎంత? 280%. 10 ఏళ్లలో తగ్గిన రైతు బలవన్మరణాలు ఎంత? 84%. 74.80% తెలంగాణలో అన్ని పంటల సాగు విస్తీర్ణంలో పెరుగుదల సాగింది. 10 ఏళ్లలో పంట ఉత్పత్తుల విలువ 6.69 లక్షల కోట్లయింది. కేసీఆర్ పాలనలో కొత్తగా 156% పెరిగిన తెలంగాణ సాగునీటి పారకం. ప్రభుత్వమే రైతు దగ్గరికి కొన్న వడ్లను 737 లక్షల టన్నులు కేసీఆర్ సర్కార్ అందించిన రైతు బంధు ఆ పెట్టుబడి సాయం మొత్తం 73,000 కోట్ల రూపాయలను రైతు బంధు అందించింది. సో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, 2014కు ముందు తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లుండే, 2014 తర్వాత తెలంగాణలో పరిస్థితులు ఎట్లుండేది అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజం కేసీఆర్ ప్రభుత్వం అనేది అద్భుతమైన పరిపాలన చేసింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే అన్నా నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్ లెక్క మాట్లాడుతున్నావు, లేదా విపక్షానికి మాట్లాడుతున్నావు, బీఆర్ఎస్ లెక్క మాట్లాడుతున్నావు అని కొంతమంది కారుకూతలు కుయ్యొచ్చుగాక, కానీ వాస్తవం ఏంది? అప్పుడు మనం ప్రశ్నించినాం, ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం. అయితే గత ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసిళ్ళు, అబద్ధాలను అందంగా పేర్చి తెలంగాణ ప్రాంత ప్రజల ముందు పెట్టిళ్ళు. దాన్ని నమ్మి ప్రాంత ప్రజలు ఏం చేసిళ్ళంటే ఓటు బ్యాంక్ వేసి రేవంత్ సర్కార్ను అధికారంలోకి తీసుకొచ్చిళ్ళు. సరే, నిజాలు ఎప్పటికైనా బట్టబయలు అయిపోతాయి కదా. ఈరోజు తెలంగాణ సమాజం కూడా నిద్రలో నుంచి ఉలిక్కిపడి ఒక్కసారి కళ్ళు తెరిచి చూడాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఎందుకు అంటే ఆర్బీఐ నివేదిక చాలా క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర ఎదుగుదల గురించి, తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్లలో సాధించిన ప్రగతి గురించి, 10 ఏళ్లలో అద్భుతమైన ఏ విధంగానంటే వడివడి కాదు మెరుపు వేగంతో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఎదుగుదల సాగింది, అన్ని రంగాలలో ఎలాంటి ఉత్పత్తులు సాధించింది, అన్ని రంగాలలో ఎదుగుదలకు సంబంధించి పూర్తిగా కూడా ఆర్బీఐ యొక్క నివేదిక ముద్ర వేసింది. మరి దీన్ని ఎవరైనా చెరిపేస్తారా? ఎవరు చేర్పడానికి లేదు కదా. విపక్షంలో ఉన్నారు అంటే అధికార యావ కోసం అబద్ధాలు వాడినంటే ఒప్పుకుందాం. కేసీఆర్ అధికారంలోకి దిగిపోయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గవే అబద్ధాలు చెప్పిల్లంటే ఇక మరి మనం ఏమనుకోవాలి? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు అధికారులు ఉంటారు, దానికి ఒక గణాంకాలు ఉంటాయి, లెక్కలు ఉంటాయి, పత్రాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాన్ని చూసి చెప్పాలి కదా. మొన్నటిదాకా ఏమని చెప్పిళ్ళు? తెలంగాణలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పైపోయింది, తెలంగాణను ఆగం చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్నాడు. ఆర్బీఐ ఏం చేసింది? చెంప పాయింట్ ఒక్కటి అందుకుంటే 32 పళ్ళు రాలి. ఒరే బాబు, 3.39 లక్షలు కూడా కాలేదురా, నువ్వు ఎందుకు షో చేస్తాను? 3 లక్షల కోట్లకు మాత్రమే అప్పైంది, మిగతా 4 లక్షల కోట్లు మీ అయ్యే చేసిండా అన్నట్టుగా బట్ట బయలు చేసిపోయింది. ఎవరైతే అబద్ధాలు ప్రచారం చేసిల్లో వాళ్ళకి చాలా క్లారిటీగా ఆర్బీఐ చెంపపెట్టు లాంటి వార్త నిన్న రిలీజ్ చేసింది. ఈరోజు తెలంగాణ సమాజానికి కూడా క్లారిటీగా అర్థమైపోయింది, ఎవరు అభివృద్ధి ప్రదాత, ఎవరు అభివృద్ధి అడ్డంకు ప్రదాత అనేది కూడా అర్థమైపోయింది. అభివృద్ధిని అడ్డుకోవడానికి కూడా ఆపసోపాలు పడుతున్న పరిస్థితి కనబడుతుంది ఈరోజు. ఉన్న వాటిని ముందుకు జరగనిత్తలేరు, లేని వాటికి ఏంటంటే మెరుపులు దిద్ది మేము తెత్తాను, ఆగో వత్తాంది ఇగో వత్తాంది అని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తారు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఆర్బీఐ ఇన్ని గణాంకాలతో ఇంత స్పష్టంగా ఇచ్చింది కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీ అందరికీ ఇంత క్లారిటీగా కనబడుతున్నది కదా. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఎంత దారుణంగా కూడా తెలంగాణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా మనం నష్టపోవాల్సి వస్తుందో ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అనేది కూడా లెక్కలతో సహా నేను చెప్తా, ఒక్కసారి చూడుర్రి. రైతు బీమాతో భరోసా వచ్చిందా లేదా? కారణం ఏదైనా ఉండొచ్చు. రైతు అకాల మరణం తర్వాత రైతు కుటుంబం చెల్లా చెదరుగా పడిపోతుంది. ఏంది, బాయికాడి పోయి నీళ్లు పెట్టడానికి పోయినప్పుడు కరెంటు షాక్ కొట్టో, పాము గరిచో, లేకపోతే బాయిల కాడి పోతా అంటే యాక్సిడెంట్ అయ్యో, లేకపోతే ఇతరత్ర కారణాలతోని ఓ 4 ఎకరాలున్నా, ఎకరం ఉన్నా, అర్ధగుంటున్నా, లేదా 10 ఎకరాలున్నా రైతు అకాల మరణం చెందితే ఆ ఇంటి ఎనగర్ర గూలినట్టే కదా. దానితోని పూర్తి స్థాయిలో ఆ కుటుంబం చెల్లాచెదరుగా పడిపోతుందా లేదా? ఇది యావత్తు రైతు కుటుంబాలందరికీ తెలుసు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీ అందరికీ కూడా తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక ఇంట్లో రైతు గనక చనిపోతే ఆ పరిస్థితి ఎట్లుంటుందో కోల్పోయిన కుటుంబాలకు బాగా తెలుసు. అలాంటి పరిస్థితులలో కేసీఆర్ ఏం చేసిండు? ఇక చూడురి ఏం చేసిండు కేసీఆర్ అంటే రైతు బీమాతో భరోసా ఇచ్చిండు. కారణం ఏదైనా కావచ్చు, రైతు అకాల మరణం ఆ రైతు కుటుంబాన్ని చెల్లాచెదురు చేసింది. ఈ ఇబ్బందులు చూసి చెల్లించిన కేసీఆర్ ఆ కుటుంబాలకు ఆర్థికంగా భరోసా కల్పించాలని నిర్ణయించి రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తారు. ఈ పథకం కింద రైతు కుటుంబానికి 5 లక్షల పరిహారం అందించేలా చేశారు. రైతుల తరపున పాలసీ కోసం 10 ఏళ్లలో ప్రభుత్వం 5,383 కోట్ల రూపాయలను చెల్లించింది. ఆ తర్వాత వివిధ కారణాలతో అకాల మరణం పొందిన లక్షకు పైగా రైతు కుటుంబాలకు 5,039 కోట్ల రూపాయల పరిహారం అందించింది. 5 లక్షల పరిహారం అందించడం వల్ల ఆ కుటుంబానికి సంబంధించి పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి అప్పులతోనూ కుప్పలతోనూ ఉన్నప్పుడు రైతు చనిపోయినప్పుడు కనీసం చూడడానికి కూడా దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితులు కనబడ్డాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. రైతుల మరణాలు రోజో నియోజకవర్గం, రోజో గ్రామం, రోజో జిల్లా చొప్పునున్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీళ్లు లేక, కరెంటు లేక భూములన్నీ బీడువారిపోయి కనీసం చెల్లా చెదరుగా రైతు కుటుంబాలు ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత రైతు విలువ తెలుసు కాబట్టి రైతు కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి, అందరూ రైతు కుటుంబం నుండే వస్తారు, కానీ ఆ ఆలోచనను అమలు చేసే వ్యక్తి నాయకుడు మంచోడై ఉండాలి కదా. అది కేసీఆర్ పునికి పుచ్చుకొని పూర్తి స్థాయిలో రైతు కుటుంబాలు చనిపోయినప్పుడు కూడా రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకు కూడా ఆర్థికంగా మనం సపోర్ట్ చేయాలని 5 లక్షల రూపాయల పరిహారం అందించి దాదాపుగా 5,383 కోట్ల రూపాయలు చెల్లించింది. దాని తర్వాత కూడా వివిధ కారణాలతో చనిపోయిన రైతులకు కూడా 5,039 కోట్ల రూపాయలను చెల్లించింది కేసీఆర్ ప్రభుత్వం. ఇది కదా రైతు ప్రభుత్వం. దీన్ని పట్టుకొని రకరకాలుగా అబద్ధాలను పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేసారు. ఇంకొకటి ఏంది, మేము డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ చేస్తాం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అండి, మీరు మర్చిపోవద్దు. డిసెంబర్ 9వ తారీఖున మేము రుణమాఫీ చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. లేదు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఇదిగో పెద్దమ్మ తల్లి మీద ఒట్టు, అదిగో సమ్మక్క సారల మీద ఒట్టు, అదిగో రామప్ప దేవుడి మీద ఒట్టు, అదిగో వెయ్యి స్తంభాల మీద దేవుడి దగ్గర శివుడి మీద ఒట్టు, దాంతోపాటు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు, వేములవాడ రాజన్న మీద ఒట్టు, ఇట్లా రకరకాలుగా ఓటు వేస్తే మన భూకంపమే ఊగిపోయిన పరిస్థితి మొన్నటిదాకా చూసినాం. ఏది? ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి చేసిన ఒక హామీలో భాగంగా రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పింది. చేసిందా? లేదు. హైదరాబాద్లో మెట్రో పిల్లర్లకు మాత్రం హోల్డింగ్లు పెట్టింది. మేము రైతు రుణమాఫీ ఇన్ని కోట్లు చేసినాం, ఇంత చేసినాం, అంత చేసినాం అని హోల్డింగ్లను ఒక ప్రచారాన్ని మాత్రం చేసుకుంటూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు అదే కేసీఆర్ ప్రభుత్వం చేయలేదు చేయలేదు అంటున్నారు కదా, ఒక్కసారి మీకు చూపెడతా. 29,000 కోట్ల రుణమాఫీ చేసిందండి. ఇదే కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పింది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీకు మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, ఏమని చెప్పిండు అంటే ఎస్ఎల్బిసి ప్రకారం మనకి ఎంత కావాలంటే 50,000 కోట్ల రూపాయలు కావాలండి. ఏది? రుణమాఫీ కావాలంటే ఎస్ఎల్బి ప్రకారం. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి 40,000 కోట్లు అయితే సరిపోతే ఒక సంవత్సరం నేను ఉపవాసం ఉంటే రుణమాఫీ అయిపోతుంది అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నోట నుండి వచ్చిన పదం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఏం చెప్పిర్రు అంటే వాళ్ళ యొక్క ఏది మండలికి వాళ్ళ యొక్క మంత్రివర్గానికి సంబంధించి 36,000 కోట్లు లేదా 30,000 కోట్లు ఉంటే సరిపోతుంది అని చెప్పిళ్ళు. ఆఖరికి ఏమైపోయిందంటే ఇది అసెంబ్లీ వరకు వచ్చేటాలకు 26,000 కోట్లకు కుదింపు అయిపోయింది. అసెంబ్లీలో పూర్తి స్థాయిలో కూడా దీనిని ప్రవేశపెట్టిల్లు. ఎంత? 26,000 కోట్లకు దాన్ని బడ్జెట్ కేటాయించిన పరిస్థితి కనబడుతుంది. దేనికోసం? రుణమాఫీ కోసం. వీళ్ళు ఎంతవరకు ఇప్పుడు రుణమాఫీ చేసిల్లంటే దాదాపుగా 17,000 కోట్ల పైచిలకు మాత్రమే రుణమాఫీ చేసిల్లు. ఇది యావత్తు తెలంగాణ సమాజం నివ్వరబోయే అంశమైన నిజాలు మీరు తెలుసుకోండి. ఏమని చెప్పింది అంటే కేవలం 17,000 కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేసింది. మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రుణమాఫీ చేయలే అని చెప్తున్నారు. ఒక సంవత్సరం గడుస్తా ఉంటే ఇంకో సంవత్సరం, ఇంకో సంవత్సరం, ఇంకో సంవత్సరం అయితే రైతుల సంఖ్య, అప్పు తీసుకున్న రైతుల సంఖ్య పెరుగుతుందా? అప్పు తీసుకున్న రైతుల సంఖ్య తగ్గుతుందా? పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే సాగు విస్తీర్ణం పెరుగుతున్న కొద్దీ వాళ్ళ పెట్టుబడుల కోసం, వాళ్ళ యొక్క అవసరాల కోసం రైతులు అప్పులు చేస్తూనే ఉంటారు కదా. మరి అలాంటప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలోనే 29,000 కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిందండి. 29,000 కోట్ల 29,000 కోట్ల రుణమాఫీ జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇదే అసెంబ్లీ సాక్షి ఎన్ని వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టింది? కేవలం 26,000 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ అలొకేషన్ చేసింది. కాదంటే మీరు పుస్తకాలు తిరగేసి చూడు. మరి కేసీఆర్ ఎంత చేసిండు? 29,000 కోట్లు చేసిండు. ఇంకా 3,000 కోట్ల రూపాయలను ఎక్కువ చేసిండు కదా. వాళ్ళు 26, 29,000 కోట్ల రూపాయల రుణమాఫీ అయిపోయింది. ఒకసారి చూడుర్రి. రైతులు పంట రుణాలతో కష్టాలు పడద్దనే ఉద్దేశంతో 1,00,000 వరకు ఉన్న రుణాలను మాఫీ చేయాలని కేసీఆర్ నిర్ణయించారు. తొలి విడత ప్రభుత్వంలో 2014-18లో 35.32 లక్షల రైతులకు 16,144 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిండు.
ఇక రెండోసారి 23 లక్షల మంది రైతులకు 13,000 కోట్ల రుణాలను మాఫీ చేసింది. ఇక 2014 నుంచి 2023 వరకు 58.29 లక్షల మందికి రుణమాఫీ చేసిండు. ఇక 29,144 కోట్ల రూపాయలను కేసీఆర్ సర్కారు రుణమాఫీ చేసింది. ఇక కేసీఆర్ సర్కార్ రుణమాఫీ చేయలే, గత ప్రభుత్వం ఏం చేయలేదంటే ఇది తప్పన్న. 2014 నుంచి 2023 వరకు 29,000 కోట్ల రూపాయలకు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలకు లక్ష లోపు రుణమన్న వాళ్లకు రుణమాఫీ చేసింది సర్కార్. ఇది మీ అందరికీ తెలవాలి. వాస్తవాలను తెలుసుకోకుండా ఏది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏదో చేస్తున్నది ఏదో చేస్తున్నది అంటే అదే అబద్ధం ముచ్చట. ఇంకొకటి, ఉచిత విద్యుత్కు 75,000 కోట్ల రూపాయలు మీ అందరికీ తెలవాలి. సీఎం కేసీఆర్ తన చాతుర్యంతో రాష్ట్రాన్ని, రైతులను విద్యుత్ సంక్షోభం నుంచి గట్టెక్కించారు. వ్యవసాయానికి 24 గంటల పాటు ఉచిత నాణ్యమైన విద్యుత్తును అందిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమే. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కోసం 9 ఏళ్లలో సుమారు 75,000 కోట్ల రూపాయల ఖర్చు చేసింది. ఉచిత విద్యుత్ సబ్సిడీ కోసం 2014 నుంచి ఇప్పటి వరకు 36,889 కోట్ల రూపాయల సబ్సిడీని ప్రభుత్వం భరించింది. ఇది కాకుండా 38,000 కోట్ల రూపాయలతో విద్యుత్ ఆధునికీకరణ కోసం పనులను చేపట్టింది. ఉచిత విద్యుత్ కోసం ప్రభుత్వం ప్రతి ఏటా 10,000 కోట్లకు పైగా కూడా వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ తెలంగాణ ప్రాంత బిడ్డలు మీ అందరికీ తెలవాలంటే ఉచిత విద్యుత్కు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రోజు మనం ఎండాకాలంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడన్నా చిటుకుమని కరెంటు బొంగ చూసిల్లా? లేదు కదా. మరి అలాంటప్పుడు పూర్తి స్థాయిలో కరెంటు పోకుండా ఉన్న పరిస్థితులను మనందరం కూడా చూసాం. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను గనక మనం చూస్తే తెలంగాణ యావత్తు సమాజం కూడా నివ్వరబోతున్నది. ఏమని అంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా కరెంటు పోకుండా చీకట్లను చిదిమేసింది. అదే మన రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి ఇక తెలంగాణ వస్తే చీకటి అయిపోతుంది, నక్సలిజం పెరుగుతుంది, చిమ్మ చీకట్లయితే మీకు పరిపాలన శాతకాదురా నాయన అంటే సంవత్సరం 365 రోజులు గడవక ముందుకే తెలంగాణ రాష్ట్రం వెలుగులతో విరజిల్లింది. మీ అందరికీ తెలిసిన విషయమే. సబ్సిడీ మొత్తం ప్రభుత్వమే భరించింది. మరి దీని గురించి ఎక్కడన్నా చెప్పిల్లా? లేదు. ఎందుకంటే అబద్ధాలను ప్రచారం చేసే కాంగ్రెసే మనకు కావాలి కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలవాలి కాబట్టి చెప్తున్నా. ఇక 6.69 లక్షల కోట్ల పంట తెలంగాణ వ్యవసాయ రంగం ఏ స్థాయిలో అభివృద్ధి చెందిందో చెప్పడానికి ఆర్బీఐ చెప్పిన ఈ ఒక్క లెక్క సరిపోతుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే 10 ఏళ్లలో 6.69 లక్షల కోట్ల విలువైన పంటను ఉత్పత్తి చేసినట్లుగా ఆర్బీఐ వెల్లడించింది. 2014-15లో 41,706 కోట్ల విలువైన పంట ఉత్పత్తి కాగా ఇది 2023-24 నాటికి 1,02,359 కోట్లకు పెరిగింది. 10 ఏళ్లలో 145 శాతంతో 60,653 కోట్ల విలువైన పంటను ఉత్పత్తి చేసినట్లుగా వెల్లడించింది. ఎవరు చెప్పారు ఇది? ఆర్బీఐ చెప్పింది. ఆర్బీఐ ఏమని చెప్పింది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంట ఉత్పత్తి అనేది గణనీయంగా పెరిగింది. 6.69 లక్షల కోట్ల విలువైన పంట ఉత్పత్తి చేసింది. ఇది కేసీఆర్ ప్రభుత్వంలోనే సాధ్యమైంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. దీని గురించి మాట్లాడిలా? మాట్లాడలే. ఎందుకు మాట్లాడతారండి? ఎందుకు మాట్లాడరు? ఒకసారి చూడుర్రి, దీన్ని కూడా చూడుర్రి. మొత్తం ఎంత? 6,69,326 కోట్ల పంట ఉత్పత్తులు ఎట్లా జరిగినాయో కూడా లెక్క చెప్తా. ఒకసారి ఇక్కడ చూడాలి. 2014-15లో 41,706 కోట్లు పంట ఉత్పత్తి పెరిగింది. దాని తర్వాత 2015-16 వచ్చేటాలకు 36,804 కోట్లు. దాని తర్వాత 2016-17కి వచ్చేటాలకు 43,529 కోట్లు. దాని తర్వాత 2017-18 వచ్చేటాలకు 47,456 కోట్లు. చివరికి 2023-24 వచ్చేటాలకు 1,02,359 కోట్ల రూపాయలకు గణనీయంగా పెరిగింది. అంటే పంట పెరుగుదల శాతం ఎంత? 145% పెరిగింది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ చెప్తే మనకి ఎక్కాయండి, మనకెందుకు ఎక్కుతాయి ఇవి? వాస్తవాలు తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి కదా. ఎరువుల కరువు తీరింది. ఉమ్మడి రాష్ట్రంలో ఎరువుల కోసం రైతులు లాఠీ దెబ్బలు తినాల్సి వచ్చింది. ఇది మాత్రం 1,00,000%, 100కు 100% నిజం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎరువుల కోసం చెప్పులు లైన్లో పెట్టిలు, కట్టెల లైన్లో పెట్టిలు, పాస్ పుస్తకాల లైన్లో పెట్టిలు, పట్టా బుక్కుల లైన్లో పెట్టిర్రు. ఓ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏంది ఆ బాధ వర్ణాతీతం. నేను చెప్తున్నా కదా. మొత్తానికి నాటి సీఎం కేసీఆర్ పక్కా ప్రణాళికతో సీజన్కు ముందే రైతులకు సరిపడా ఎరువులను అందుబాటులో ఉంచేవారు. 2014లో 25.14 లక్షల టన్నుల ఎరువులను వినియోగించాల్సిగా 2022లో ఇది 39.87 లక్షలకు పెరిగింది. అంటే ఎరువుల శాతం పెరిగిందంటే ఆటోమేటిక్గా పంట విస్తరణ కూడా పెరిగినట్టే కదా. అంటే పంట విస్తరణ పెరుగుతుంది అంటే దాని అర్థమైంది, నేను ఎకరం వేసినా నాకు లాభాలు వస్తాయి, హైదరాబాద్లో వాచ్మెన్ గానో పని మనిషిగానో లేకపోతే సెక్యూరిటీ గార్డ్గానో లేకపోతే ఎక్కడైనా హౌస్ కీపింగో లేకపోతే ఏదన్నా చేసేవాళ్ళు, అరే పంట చేస్తే బాగున్నదిరా రాన్రా ఊర్లలోకి పోతున్నా అని పరుగులు పెట్టలే. బీడిపోయిన భూములన్నీ కూడా పచ్చగా విరజిల్లలే, మనం చూడలే. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి. ఇక రైతు వేదికలు అసంఘటితంగా ఉన్న రైతులను ఏకం చేసేందుకు దేశంలో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ ప్రభుత్వం రైతు వేదికలను నిర్మించింది. ప్రతి 5,000 ఎకరాలకు ఒక క్లస్టర్ని ఏర్పాటు చేసి ప్రతి క్లస్టర్కు ఒకటి చొప్పున 572 కోట్లతో 2,601 రైతు వేదికలను కూడా నిర్మించింది. నిజంగా ఇప్పుడు పంజాబ్ రైతులు ఉద్యమం చేస్తున్నారు. గతంలో కూడా మీరు చూసారు, ఢిల్లీ సరిహద్దు ప్రాంతంలో దాదాపుగా ఒక సంవత్సరం పాటు నిర్విరామంగా కూడా నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతు పోరాటాలు కొనసాగినాయా లేదా? కొనసాగినాయి. దేనికోసం కొనసాగినాయి? వాళ్ళ హక్కుల కోసం, భూముల కోసం రైతులు పోరాటం చేసిరు. అలాంటి ఏంది అంటే అందరూ కలిసికట్టుగా ఉంటే బలం అనేది బలంగా ఉంటుంది. రైతులందరూ ఏకతాటి మీదకి రావాలి. ఏకం చేసేందుకు దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక ప్రయత్నం చేసిండు కేసీఆర్. అది కూడా సఫలీకృతమైంది. అసఫలీకృతం ఎక్కడ కాలే. ఇక గోదాంల సామర్థ్యం రెట్టింపు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం గోదాంల నిర్వ సామర్థ్యం కూడా కేసీఆర్ సర్కార్ రెట్టింపు చేస్తుంది. రాష్ట్ర ఏర్పాటు సమయంలో 39 లక్షల టన్నుల సామర్థ్యం గల సుమారు 700 గోదాంలు ఉండేవి. కొత్తగా మరో 800 గోదాంలను నిర్మించి సామర్థ్యాన్ని 74 లక్షల టన్నులకు పెంచింది. ఇది కదా కేసీఆర్ చేసింది. ఓ కేసీఆర్ ఏం చేయలే, కేసీఆర్ ఏం చేయలే అనే సన్నాసులకు ఇది చెంపపెట్టు లాంటి వార్త. 185% పంట ఉత్పత్తులు పెరిగింది. 84% రైతుల ఆత్మహత్యలు తగ్గినాయి. ఎక్కడ చూసినా కూడా, ఎటువైపు చూసినా కూడా రైతుల ఆత్మహత్యలు ఉండే, అవన్నీ తగ్గిన పైన పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ తెలవకుండా పిచ్చి కూతలు కారు కూతలు కూస్తూ తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేసింది కాంగ్రెస్.